పెద్దది కదా మేజర్ నియోజకవర్గం కదా అది.
కొంతమంది ఫోన్ చేసి కూడా అడుగు సార్, చీరలు దొరుకుతాయని. ఇది అనంతపూర్ ధర్మవరం కదమ్మా, ఇది దుర్గి ధర్మవరం అని చెప్పి.
కానిస్టేబుల్గా వచ్చి దుర్గి వచ్చినప్పుడు మంచంలో ఉండేవాడు. నేను ఉద్యోగానికి వచ్చేటప్పుడు. తర్వాత నేను ఇట్లా దుర్గి వేసారని అంటే ఏది ధర్మవరం దుర్గి అని నీకెట్ట తెలుసా అంటే చిన్న డిస్టర్బెన్స్ అప్పటికప్పుడు ఏదన్నా ఇప్పుడు వచ్చారు కదా మనోడు, మన స్నేహితుడు, అట్లాంటి ఏమన్నా చిన్న చిన్న ఎవరన్నా ఉంటే వాటిని మన అనుకునే కంట్రోల్ చేసుకోండి. ఎవరు చెప్తే వింటాడు అనుకుంటూ వాళ్ళకి చెప్పి చేసు చేసుకోండి. చిన్న చితకాయ వచ్చినా అపోహలకు పోకుండా ఇప్పుడు ఈ సంవత్సరం నుంచి పోయిన సంవత్సరం మనం ఎట్లా అయితే ధర్మవరం తిరునాళ్ళ కంటే మీరు పిలిస్తే నేను వచ్చేవాడిని, నేను చూడటానికి వచ్చేవాడిని, నేను మఫ్టీ చేసుకొని వచ్చేవాడిని, ఎవరు ఇద్దరు కానిస్టేబుల్ పంపించేవాళ్ళం అప్పట్లో, నేను చూడటానికి వచ్చేవాడిని. తీరా నేను సీఐకి వచ్చేటప్పటికి ఇంతమంది, పోయినసారి ఒక రెండు వందల మంది పోలీసులు.
అసలు ఏ అదేలే
డిఎస్పీ గారు కూడా అదే మా సార్ వచ్చే సంవత్సరం చూడండి సార్ స్టేషన్తో సరిపోయిద్దని అనుకున్నాం. దేవుడి దయ వల్ల, నాగేంద్ర స్వామి దయ వల్ల ప్రశాంతంగా మీరందరూ మంచి మనస్తత్వం కలిగిన వాళ్ళే.
అలాగే
ఇప్పుడున్న పోలీస్ ఆఫీసర్స్ అలాంటి వాళ్ళే, ఇప్పుడున్న
అంతకుముందు కూడా జనాలు తప్పులేదు సార్, అదొక్క మిస్టేక్ జరిగింది. జనాలు తప్పే లేదు, సక్రమంగా జరిగిపోతుంది. కొద్దిగా ఎస్ఐ గారు వచ్చిండు, డిస్టర్బ్ చేసిండు అంతే.
ఇప్పుడున్న పోలీసు మీ ఎస్ఐ గారైనా నేనైనా మా డిఎస్పీ గారైనా ఎస్పీ గారైనా ఇప్పుడు ప్రజలు మంచిగా ఉంటే చాలని కోరుకునే వాళ్ళే, ఇబ్బంది ఏం లేదు. ఈసారి కూడా తిరునాళ్ళ ప్రశాంతంగా మీకే మీరే పోయినసారి లాగా మీరే కమిటీలుగా ఏర్పడి మీరే ఆర్గనైజ్ చేసుకున్నారు, అలానే ఆర్గనైజ్ చేసుకోండి. నెక్స్ట్ టైం ఇద్దరు పోలీసులు వచ్చేటట్టు చూసుకుందాం.
స్టేషన్ పరిధి కూడా తగ్గాలంటారా సార్?
అంటే ఇప్పుడు ఆ ఒక్క ఇన్సిడెంట్తో ధర్మవరం అంటే కొత్తగా వచ్చే వాళ్ళకి అబ్బో అదేదో పెద్ద ఇది
పేపర్లు
అదే తెలియదు కదా వాళ్ళకి, అదేదో అనుకోకుండా.
అనుకుంటారు కదా. ఇప్పుడు డిఎస్పీ గారు పోయిన సంవత్సరం అది పనిగా డిఎస్పీ గారు వచ్చి మీటింగ్ పెట్టారు. ఇప్పుడు డిఎస్పీ గారు సరే ధర్మవరం అంటే వాళ్ళు మంచోళ్ళే, వాళ్ళ ప్రోగ్రామ్స్ వాళ్ళు చేసుకుంటారు, మీరు పోయి మీటింగ్ పెట్టండి అని అన్నారు. అట్లా నెక్స్ట్ టైం వచ్చేటప్పటికి ఇంకా నేను రాకుండా మన ఎస్ఐ గారే చూసుకుంటాడు.
ఎస్ఐ గారు కప్పు చెప్తారు.
మంచిది. ఏదన్నా ఎక్కడొస్తుందంటే సమస్య, ఎవడో ఒకడారా తాగి వాడు అందరికీ పోస్తాడు.
అంతే అంతే,
ఎవడోడు వాడిని మందరించుకున్నాం అనుకోండి ఇష్యూ ఉండదు.
ఏముండదు, సర్దుబాటు చేస్తాం సార్.
ఎడ్ల పందాల కమిటీ కూడా ఉందా? ఎడ్ల పందాలకి
ఇదంతా ఏం లేదండి, ప్రతి దాంట్లో ఉంటుంది.
ఏ కమిటీలో ఉంటారు సార్ ఇంకా
అన్నిటికీ వీళ్ళే ఉంటారు, ఈ బ్యాచే ఉంటుంది.
మా అల్లుడు.
పోయినసారి అందరు లోపలికి వచ్చేసారు, దానివల్ల డిస్టర్బెన్స్ అయింది.
సరే, అట్లాంటి ఏదైనా కొంచెం ఉంటే సర్దుంటాం, మేము చేస్తుంటాం, ఇబ్బంది లేదు.
ఈ సంవత్సరం అట్లా రానివ్వండి.
ఇప్పుడు అందరం మనం
లాస్ట్ ఇయర్ బాగా జనం ఫ్లోటింగ్ ఎక్కువైంది గ్రౌండ్లో,
ఆ ఎద్దుల దగ్గర డిస్టర్బెన్స్ అయింది. అవి.
వచ్చినప్పుడు
అట్లా రానియకుండా చేస్తాం.
ఒక్కొక్క ఒక్కొక్క ఈవెంట్ ఇప్పుడు గుడికి గుడి దగ్గర సంబంధించి కొంతమంది కమిటీ వాళ్ళు,
మనం పంపిస్తాం.
నేను తర్వాత మాట్లాడతాను
ప్రోగ్రామ్ కొంతమంది, ఎడ్ల పందాలు కొంతమంది, అట్లా ఉంటే మా డ్యూటీ ఇదని ఉంటారు.
తర్వాత మాట్లాడతా లక్ష్మణ.
అన్నిటి మీద అనేటప్పటికి అందరి ఇంటికి వెళ్ళారు అనుకోండి భోజనం టయానికి. అట్లా ఎస్ఐ గారు అనేది ఏంటంటే కొంతమందిని అట్లా.
వెళ్ళాలి, అదేమన్నా ఉన్నారు, ఆ ఇబ్బందే లేదు. అవన్నీ చూస్తాం ఎక్కడికక్కడికి.
రేపటి నుంచి ఈ హరిహర బాల నాగేంద్ర స్వామి తిరునాళ్ళు ధర్మవరంలో జరుగుతున్న సందర్భంగా ఇక్కడ ఇచ్చేసిన పెద్దలకు, గ్రామ పెద్దలకు, విలేజర్స్కి, మీడియా ప్రతినిధులకి, మా దుర్గి ఎస్ఐకి, రైజింగ్ ఎస్ఐ గారికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మనం పోయినసారి మీటింగ్లో అనుకున్నట్టుగానే వచ్చే వచ్చే సంవత్సరం తిరునాళ్ళలో మేము బాగా చేస్తాం సార్, వచ్చే సంవత్సరం తిరునాళ్ళకి ఇంత ఫోర్స్ అవసరం కూడా లేదు మాకని మీరు అన్నారు. అదే మాట నిలబెట్టుకున్నారు. తిరునాళ్ళ చాలా హ్యాపీగా జరిగింది. అట్లానే ఈ సంవత్సరం మీరు అనుకున్నట్టుగానే మేము కూడా మీరు అన్నట్టుగానే ఫోర్స్ తగ్గిస్తున్నాం. ఎనభై మందితో ఉంటాం, నేను ఎస్ఐ ముగ్గురు అందరం ఉంటాం. ఈ సంవత్సరం కూడా అప్పుడెప్పుడో జరిగిన ఆ చెడ్డ పేరుని ఇంకా మళ్ళీ మనకు ఆపాదించుకోకుండా జాగ్రత్తగా కమిటీలో వాళ్ళు నిర్ణయించుకొని జాగ్రత్తగా చేసుకుందాం. ఏదన్నా చిన్న చితక ఇష్యూస్ వచ్చినా కొంచెం ఓపికగా మా దృష్టికి తీసుకొస్తే మేము వాటిని కంట్రోల్ చేస్తాం. తిరునాళ్ళు ఈ సంవత్సరం కూడా చాలా హ్యాపీగా చేసుకుందాం దేవుడి దయ వల్ల. తర్వాత ఊరికి సంబంధించిన విషయం అయితే పోయిన సంవత్సరం రా తిరునాళ్ళకి రావటమే, మళ్ళీ ఇప్పుడు రావటమే. మీరు కూడా మాకు ఆ విలువ ఇస్తున్నారు, మీలో మీరు కూడా ఐక్యంగా ఉన్నారు. అలానే మళ్ళీ ఉండాలని, ఎప్పుడన్నా మేము వస్తే ఊరు మిమ్మల్ని చూడటానికి తప్పితే వేరే ఉద్దేశంతో మమ్మల్ని ఊరికి రానివ్వకండి.
అదే అలాంటిది రాదు.
మీరందరూ కలిసికట్టుగా అందరూ సోదర భావంతో అందరూ హ్యాపీగా ఉంటే మేము కూడా అదే కోరుకుంటాం.
శాయశక్తి శాయశక్తుల ప్రయత్నం చేస్తాం సార్.
ఇబ్బంది ఏం లేదు, ప్రశాంతంగా పండుగ చేసుకుందాం. మూడు నాలుగు రోజులు ఒక అందరం మాది కూడా ఈ ఊరిలాగే వాతావరణంలో ఈ ఊరులాగే అనుకొని మేము కూడా ఇదే వాతావరణంలో నిమగ్నమయ్యేటట్టు చూసుకుంటాం. Thank you. అందరూ జాగ్రత్తగా చేసుకోవాలని, పండగ బాగా చేసుకోవాలని కోరుకుంటా ఉన్నాం. ఇంకేదన్నా మీకు ఊర్లో విషయాలైనా చెప్పొచ్చు.